దేవాలయాలు కూడా కట్టకూడదా మేము?
దేవాలయ సార్ విషయం మాది.
మేము దేవాలయాలు కట్టకూడదా?
పన్ను సార్, పన్ను సార్, సార్ పన్ను కట్టాం సార్.
ఇది మున్సిపాలిటీ.
సార్ పేద సార్, పేదలు సార్, పేదలు పన్ను కట్టాం సార్. బాడీ వాళ్ళు వస్తారు సార్.
ఏ దేవాలయం ఇది, మేము నమ్మే దేవుడు అయినా పాండురంగ స్వామి.
కరెక్ట్ పేదలు సార్, పేదలు పన్ను కట్టారు సార్.
ఏ దేవాలయం ఇది.
సార్ ఇప్పుడు పేద దౌర్జన్యంగా సార్ పన్ను సార్, పన్ను
ఏమనుకుంటున్నావు నువ్వు? దౌర్జన్యమా నీది? మాట్లాడుతున్నావు నువ్వు? ఏ మేము నమ్మే నమ్మే దేవుడు.
దేవుడు దాంట్లో సార్ పన్ను మా పేద సార్, పేదలు గుడిసే వాళ్ళు చేసుకున్నారు సార్ వాళ్ళు.
నువ్వు పో, తర్వాత చూసుకుందా పో. పోవా రాజు, పోవా. దేవాలయం కట్టకూడదు, మేము పూజలు చేయకూడదు, టెంకాయ కొట్టకూడదు.
మేము వద్దంటే సార్ అది, ఎందుకంటే ఇటు పన్ను కట్టాం సార్, పన్ను కూడా కట్టాం సార్, పన్ను కట్టాం సార్, పన్ను కట్టాం సార్.
ఏ దేశం మీ నుంచే చెడిపోతుంది చెప్తున్నాను నేను. ఏ పోవా పన్ను ఏం చేస్తావు చూస్తాం పో.
ఎట్లా సార్ అంతే పేదల కోసం మాట్లాడేటప్పుడు మీరు
నువ్వు రా, నువ్వు చూస్తాం పో. దేవాలయం కట్ట, దానికి దేవాలయాన్ని ఇది స్థలం.
దేవస్థానం
దీన్ని మీరు దేవాలయము కట్టకూడదు అంటే చూద్దాంపా.
దేవుడు కట్టలేము సార్, మేము దేవుడు కట్టలేము సార్.
అది నీ పద్ధతి కాదు.
మా మా కోసం సార్ సార్ అది సార్ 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 ఒకటి కాదు కదా సార్.
నువ్వు అన్నింటి లిటిగేషన్లలోకి వస్తున్నావు నువ్వు. ఇది దేవాలయం ఇది.
ఆ మాట అనలేదు సార్,
ఏ నీకు చెప్తున్నా నువ్వు.
ఏం సార్
మీరు వచ్చి అడ్డుకుంటావా నువ్వు?
లేదు సార్, లేదు సార్, అసలు
అడ్డుకుంటావా?
మేము అడుగుతున్న విషయం సార్ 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 విషయం సార్, పండుగ ఇవ్వాలి సార్ వాళ్ళు ఏం సార్ అంత దౌర్జన్యం సార్ అది.
అడ్డుకునే సార్ విషయం చెప్తాను సార్, మేము అడ్డుకునే
నేను ఎన్నడూ చేయలే, ఏవంది చేయలే దౌర్జన్యం. నువ్వు చేస్తున్నావు, నువ్వు దౌర్జన్యం చేస్తున్నావు, రూబాబు చేస్తున్నావు, రౌడీజం చేస్తున్నావు నువ్వు.
పన్ను కట్టారు సార్, పన్ను సార్, పన్ను కట్టారు సార్. వాళ్ళు న్యాయం చేస్తారు సార్, వాళ్ళు న్యాయం sir, mechanic sir, mechanic న్యాయం చేస్తారు సార్.
మేము అడుగుతున్నాం అంతే.
ఇంటి పేరు పెట్టాలా?
ఏ
రెంట్ పేరు చుట్టూ పన్ను వేస్తాడా ఎవడన్నా?
బోర్డు మున్సిపల్ బోర్డు పెట్టినారు.
లే అట్ట కాదు, పబ్లిక్ స్థలము రెంట్ పే ఇయ్యాలా, పన్ను ఇస్తాడా ఎవడన్నా?
బోర్డు ఆడ పెట్టారు ఎందుకు మీకు ఇచ్చినాడు? ఏంటివి మీకు ఇచ్చేటివి
అలిగేషన్ అనా వదిలేండి
చేస్తున్నా మీరు
వాళ్ళ ఆస్తే పన్ను ఇయ్యనికే రెంట్ పే రిసిప్ట్ ఇయ్యాలా, పన్ను ఎట్టిస్తారు?
ఏదో ఐదు వందలు ఆరు వందలు బాడీకి ఇస్తే మీరు కబ్జా చేస్తారా? మీకు చెప్పిన మా కొడుకులు
ఏయ్ ఏయ్ పూజ చేసుకుంటా అడ్డుకుంటావా నువ్వు? ఏయ్ నువ్వు పూజ చేస్తా అడ్డుకుంటావా నువ్వు?
అడగలేదు సార్, అడగలేదు సార్,
మేము పూజ చేయకూడదా? మేము పట్టుకోరా, పూజ చేయకూడదా మేము?
అడగలేదు. అడుగుతాం సార్, తమ్ముడు అడుగుతాం సాయంత్రం మీకు దృష్టి చేస్తాం, మీకు దృష్టి చేస్తాం సార్.
పాండురంగ స్వామి దేవాలయానికి ఇచ్చింది మేము. ఏ నా సొంతమా ఇది?
ఎందుకంటే వాళ్ళ పేదలు వాళ్ళ కోసం న్యాయం చేస్తాం సార్.
ఏ నీ కథ నువ్వు అడ్డుకుంటున్నావు, నువ్వు పూజకు.
అడగలేదు సార్, అడగలే నేను.
నేను టెంకా కొట్టుకుని అడ్డుకుంటున్నావు నువ్వు. ఏ నీ కథ చెప్తున్నాను నేను.
వాళ్ళ కోసం వాళ్ళ కోసం సార్
సైడ్ జరగదు, సైడ్ జరనా
మీ దౌర్జన్యాలు, మీరు ఆక్రమించుకుంటున్న స్థలాలు చూస్తున్నా అన్ని ఒకటొకటి బయట పెడతా నేను. ఒకటొకటి ఎంక్వైరీ చేస్తా మీ మీ దౌర్జన్యం. వాడు ఎవడో రాజకీయాలు.
బోర్డు పెట్టారు. అప్పుడు వస్తే బోర్డు పెట్టారు వాళ్ళు.
ఇది దేవాలయాన్ని, ఇది మళ్ళీ చెప్తున్నా, ఇది పాండురంగ స్వామి దేవాలయాన్ని.
మళ్ళీ పన్ను మాకేసారు, పన్ను వేసారు సార్.
అది దేవాలయం. నువ్వు కట్ట, నువ్వు కట్టావు, నువ్వు పక్కన నువ్వు గట్టావు.
అది రసీదు కట్టించుకున్నారు మా దగ్గర.
నీతో మాట్లాడే పని నువ్వు.
మీకు న్యాయం ఒకసారి మీ ఇంటికాడ పెట్టాం న్యాయం.
ఏ బయటికి పో, బయటికి పో. నేను పూజ చేసినప్పుడు నువ్వు ఇంటికి రాకూడదు.
సరే నేను అది అడ్డుకుంటే సార్. లేదు సార్, తెలుసు నాకు నేను ఈడుంచి ఇప్పుడు తెలుసు సార్ మాకు.
చెప్పరే, వచ్చి పని చెప్పరే, వచ్చి చెప్పరే.
తెల- తెలుసు సార్, నేను టౌన్కి వచ్చిన తెలంటే నేను ఏం అడిగినా.
అమ్మ, ఈడ దేవుని కాడ చెప్పరే.
ఏయ్,
రాలేదు సార్, పోయి సార్.
పోతలివా.
పరిస్థితి సార్.
అన్న వెళ్ళండి అన్న, మీరు వెళ్ళండి అన్న.
ఏయ్, అవతల బాలు పూజ కట్టం వస్తావా?
టెంపుల్ ప్లేస్
టెంకాయ కొట్టకూడదా మేము?
కొట్టే మీరు కొట్టే దాని మీ దృష్టి చేస్తుంది
తర్వాత మాట్లాడదాం.
నా న్యాస్తి కూడా
సార్.
ఏదైనా ఉంటే తర్వాత మాట్లాడదాం.
ఏముంది నమ్మును.
వచ్చినా మనం మళ్ళీ పోతుంది. ఏమని వేరే వాళ్ళు అంటే మళ్ళీ వాళ్ళు కబ్జా చేసుకుంటారని,
అన్న టెంపుల్ ప్లేస్ ఆడ ఉంది, బోరు ఆడ వరకు ఉంది.
మిగతా వాళ్ళు కబ్జా చేసుకుని మొత్తం పోతారని అంటే దానికి వాళ్ళు వాళ్ళకు మెకానిక్ వాళ్ళు అంటే వాళ్ళు అంటే వంద మంది కావాలా వంద.
ఎవరు కట్టగా నిలబెట్టుకున్నారు వాళ్ళు.
ఆర్థికంగా లేక.